మేమైతే ఉగాది రోజు అయితే సరిబేసి అనేది పట్టడం అయితే జరుగుతుంది. ఈ సరిబేసి అనేది ఏంటిదంటే, ఇప్పుడు సరి వస్తే కొంచెం మాకు ఏంటంటే సంవత్సరం అంతా మంచి జరగదు అనేది మాకు ఒక నమ్మకం. ఈ బేస్ వచ్చిందనుకో, ఈ సంవత్సరం మొత్తం మాకు తిరుగులేదని మేమైతే భావిస్తాం. అంటే ఎట్లున్నా కానీ మన రాత రాసినట్టయితే మనకు జరుగుతుంది. <laughs> ఏందైతే ఇది అయితే మనకు అమ్మవారి ముంగట ఒక చిన్న తృప్తి కోసం అయితే నమ్మకం.
నమ్మకం. నమ్మకం.
ఏదైనా కానీ మనం కష్టపడితే మనం చేసుకున్న దాన్ని బట్టి దానికైతే నడుచుడు జరుగుతుంది. కాకపోతే ఇదేంటంటే ఆచారం ప్రకారం అయితే మేమైతే ఇట్లా జరపడం అయితే జరుగుతుంది.
సరిబేసి పడతాం.
సరిబేసి పడతాం.
అమ్మవారి ముంగట. ఇక అమ్మ అంటే మనం ఎంత చేసేది ఉన్నా కూడా అమ్మవారి దయ కూడా ఉండాలి.
అమ్మవారి దయ ఉంటుంది, మనం చేసే దాన్ని బట్టి ఉంటుంది. మనకు మన జాతకం ప్రకారం మన ఉంటుంది రాత.
అదే. వసంతమాడారే మమ్మాయి వద్ద వసంతమాడారే, వసంతమాడరే వైభవములతో పసుపు కుంకుమ బుక్కపై జల్లుసునుండ వసంతమాడారే మమ్మాయి వద్ద వసంతమాడారే, వసంతమాడరే వైభవములతో పసుపు కుంకుమ బుక్కపై జల్లుసునుండ వసంతమాడారే. ఉగే మా అమ్మాయి ఉగే.
కలవాల మా అమ్మాయి.
వసంతం అంటే హోలీ కదా, హోలీ ఆడు.
కలవాల మా అమ్మాయి, మా ఇంటి మా అమ్మాయి.
హోలీ ఆడు.
ఇక అవన్నీ అంటే ఇక అవి.
మూడు సార్లు అయితే కలవాల మా అమ్మాయి అక్కడ పుట్టింది, మన ఇంట్లో మా అమ్మాయి.
కల్వాల,
కలవాల మా అమ్మాయి ఊగే మా అమ్మాయి.
కల్వాల మా అమ్మాయి ఊగే, మా ఇంటి మా అమ్మాయి ఊగే. ఇక ఇలా ఇక పెంచుతారు అవి ఒడవకుంటాయి ఇక.
ఫస్ట్ కలవాల, తర్వాత మన ఇంట్లో అంటే అయిపోతుంది.
అదే.
మంచిగా.
ఇది మాత్రం మంచిగా ఇప్పుడే ఏమన్నా అంటే
మా అమ్మాయి కూడా కలవాల అక్కడ బాగుంటుందట.
ఓకే. కంకణాలు కట్టుకున్నా?
కంకణాలు కట్టి. కంకణాలు ఎక్కడ ఉన్నాయా?
వచ్చేయ్.
ఇక కట్టు కంకణాలు.
అవి ఆకులు ఎక్కడ అయితే కదా అప్పుడు తీసుకొచ్చి. కంకణాలు కట్టినవి ఉన్నాయి కదా.
మర్రాకులు ఉండే కదా.
మర్రి ఆకులు గదే.
అదే.
వాళ్ళు
మీ అప్పుడు చిన్నప్పుడు 9 రోజులు ఎప్పుడు చేశారు?
అంటే ఏదో నక్షత్రం.
చిన్నప్పుడు చేస్తే అప్పుడు ఎడ్లు కచ్చరాలు కట్టుకొని పోయి ఒక కచ్చెడు ఇది తీసుకొత్తు ఇది.
600
అప్పుడు పందిరేసుడేనే.
తీగదరి పూలు.
తీగదారి పూలు. అయితే ఎవరి కాళ్ళు ఆరు.
అలా రంప పెట్టుడే, వాటలు పెట్టుడే, ఉల్లు పెట్టుడే, మొత్తం నేనే కడిగించి కడిగించి నేను వాడు అన్ని అన్ని నేనే.
అరే, నువ్వు పెట్టు.
రోజులు? అంటే 3, 5 రోజులు.
3 రోజులు, 5 రోజులు.
నక్షత్రం ఏదో.
ఇక వీళ్ళకు కూడా మంచిగా లేదంటే ఇప్పుడే దొరికింది రెస్ట్ అని చెప్పి వీళ్ళు కూడా.
రోజు అలిప్పుడు ఎర్రమట్టి రంగవల్లి ముగ్గులు వేసుడు.
కుడిచాకే అందరికి.
కలర్ల ముగ్గులు వేసుడు.
అయితే చిన్నగా ఉన్నప్పుడు ఇక బోనలు అంటే అప్పుడు ఈ బండ్లు సైకిళ్ళు లేవు. ఎవరైనా
కానీ దగ్గరనే ఉండేది కావచ్చు తీగ పూలు గోగులు
జంగల్
దగ్గర జంగల్కి,
జంగల్కైనా.
రెబ్బెన జంగల్.
రెబ్బెర జంగల్. ఇదే మనం ఇప్పుడు రోడ్డుతో పోతాం కదా జజ్జలు దాటి, ఆ రెబ్బెర జంగల్లో పోతే దొరుకుతాయి.
అదే అదే.
అయితే అక్కడికి పోవడానికి కూడా మా ఇప్పుడు ఒక్కొక్కరికి రెండు ఎడ్లు ఉంటాయి కదా, అవి బాగా ఉరికేటి మనిషి ఒకటి ఉంటుంది అన్నట్టు, ఒకటేమో కొంచెం తక్కువ ఉరికేది ఉంటుంది.
తేజ
ఎందుకట్లా?
అంటే అట్లే ఉంటాయి ఇక ఆ ఎడ్లైనా రెండొక తిరుగు
ఏ ఎట్లయినా ఏ ఎట్లయినా ఉరుక్కోవా?
ఇక దాంతో పాటు మెల్లమెల్లగా కాదు తేజ, ఒకరు పని
రెండొక తిరుగు ఉరికే అంత ఉంటాయి.
ఉండదా?
చేసే వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు ఈ స్థాయి కుట్టినాం కదా, దీనికి 3 సుట్లు దింపితే అది గంత వెడల్పు అవుతుంది. అయితే వాళ్ళు పెట్టిన వాళ్ళు తవ్వెడు బియ్యము పెద్దగా అట్లా 3 సుట్లు దింపుతాయి.
ఆహా, బాగా పెద్దగా పెట్టేటోళ్ళు. స్టార్టా?
స్టార్టా?
సరే బేసి
ఫస్ట్ ఎవరికి?
ఫస్ట్ ఇక దేవునికి, మా అమ్మాయి దేవునికి.
గడ్డం తోమ. చెప్పు బాబా, సరి బేసి అని మీరు మైక్లో మేము మాట్లాడేది వినబడే.
ఇప్పటి డొప్పేది ఇప్పుడు
చాలా మందికి తెలియదు కదా సరి బేసి అంటే.
ఇప్పుడైతే ఒక మైక్ నువ్వు పెట్టుకోవే మరి.
ఏం కాదు, మాట్లాడు, చెప్పు. ఇన్సిడెంట్ నేను మాట్లాడినా.
ఇప్పటి డొప్ప నువ్వు ఇచ్చిన డొప్ప, నాకు ఇచ్చిన డొప్పేది.
ఉగాది రోజు అయితే మేమైతే
నీకా? ఇగో చేతిలో ఉన్నది.
అది ఇంట్లో వేద్దాం.
చెప్పు బాబా.
ఇది ఒకటి ఉంటుందా? రెండు.
చాలు
ఈడు ఆడు కొంత వరకు అయితే పోతుంది.
ఫస్ట్ అయితే ఇప్పుడు అందరి దేవుళ్ళకి ఫస్ట్ పడతాం. పట్టిన తర్వాత ఇప్పుడు ఎవరైతే మా కుటుంబ సభ్యులు, ఇప్పుడు మేము కానీ మామయ్య వాళ్ళు కానీ మా అక్క చెల్లెలు కానీ ఎవరైనా వాళ్ళకి తర్వాత పట్టడం జరుగుతుంది.
జరుగుతుంది.
ఫస్ట్ ఇంట్లో ఫస్ట్ దేవుళ్ళ పట్టాలి.
ఫస్ట్ దేవుళ్ళకి అయినాకనే ఏదైనా.
అంతే.
దేవుళ్ళకి ఎట్లున్నా కానీ దేవుళ్ళే వాళ్ళు. ఫస్ట్ ఎవరికి?
మా అమ్మాయి దేవునికి.
అమ్మ తల్లి, మా అమ్మాయి తల్లి.
రిషి నువ్వు తాత పక్క కూర్చో, లెక్క పెట్టచ్చు. రిషి చూడు పన్ను కూడా తాత పక్క గిట్టు గిట్టు జరుపు.
సరే.
సరేనా?
దేవుళ్ళ సరే
అమ్మవారు సరే ఉన్నా సరే వెనక జరు
వెనకకుండా రిషి.
ఆ డొప్పేది,
ఓకే అట్లా
అడప పట్టినేసి లేచలేదా మళ్ళీ?
ఆ డొప్ప.
రాయసు
ఈ అన్నీ అయినాక తర్వాత
చూసుకో, కౌంటింగ్ చూసుకో రిషి.
ఇప్పుడైతే రాయసునికి, శంకరునికి.
11, 11.
11
11 బేస్ మీద ఉన్నాడు.
బేసి
బేసి మీద ఉన్నాడు. చెప్పాలా బాబా, బేసి మీద ఉన్నాడు
కోసం
బేస్ మీద ఉన్నాడు రాయసు.
పోసాతాలు
ఉషమ్మ.
ఇప్పుడు పోషమ్మ తల్లికి అమ్మవారు సరే మీరు ఉంటారు.
3, 5, 9.
9 బేస్ మీద వచ్చింది.
బెస్ట్ తండ్రి బిడ్డ
బేస్ వచ్చింది.
బేసి వచ్చింది.
తండ్రి బిడ్డ బేసి.
ఎల్లార పోషమ్మ బేసి వస్తుంది, ఎందుకంటే ఎప్పటికీ ఆడికి పోతారు కదా బాబు వెంకటేశ్వర్లకు.
ఇప్పుడు మళ్ళీ
వెంకటేశ్వర స్వామి
వెంకటేశ్వర స్వామికి ఏడుకొండలవాడ.
4, 8, 10.
సరే
సరే.
సరే,
సరిపోయింది.
వెంకటేశ్వర్ల స్వామి నిరంతి పురుషుడు.
అంటే ఇక ఆయనకు అప్పులు బాగానే ఉంటాయి కదా.
అప్పుడు
సరే.
వడ్డీ కాదుల వాడు.
ఈ తాత మైక్ పట్టలేదట మరి.
ఇది లేదు.
తర్వాత
తర్వాత అమ్మవారు సంతోష్ మాత.
సంతోష్ మాత.
అమ్మ సంతోష్ మాత.
2 4 6 10.
వేసి రావాలి.
సరే.
సరే లేదు అసలు దేవుళ్ళకు వేసే సరే తెలియదు.
దేవుళ్ళ సరే అంటారు కావచ్చు.
నరసింహస్వామి.
4 7 10 12 12.
సరే.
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 ఇక అంతే కదా దేవుళ్ళు.
ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి.
3 6 8.
8.
సరే.
సరే.
అన్ని సరే.
ఇంకా?
ఒక్క శంకరుడు కోసం.
వినాయకుడు. వినాయకుడు చెప్పలేం కదా.
ఇక మనం మెయిన్ ఒకే దేవుడు.
ఇక అన్నాడు కాబట్టి, వాడు అన్నాడు కాబట్టి గణపయ్యకి.
అంతేగా.
గణపతి.
3 6 8.
అమ్మవారి అంటే అన్ని దేవుళ్ళ పేర్లు.
సరే.
ఒక అమ్మవారు అంటే
ఇంకా
సింహరాజు రాజేష్.
ఇప్పుడు ఈ సింహరాజు ఇంటి పెద్ద సింహరాజు రాజేష్ గారి జాతక చక్రం ఎలా ఉందో చూద్దామండి.
రెండేళ్ళు బట్టే ఎన్ని రెండేళ్లతో.
ఇప్పుడు తెలుసు.
మూడేళ్ళు పడుతుంది కదా.
రెండేళ్ళు పడుతుంది.
ఇంకోటి ఏంటిదంటే ఇప్పుడు ఈ రాజేష్ జాతకం ఎట్లున్నా కానీ తేజరాణి అదృష్టంతోనైతే నాకైతే ముందుకు నడవడం జరుగుతుంది.
ఇట్లా పట్టాం. ఎవరిదొకరిది మంచిగున్నదా?
ఇద్దరు ఇట్లా మా తేజరానికి అయితే ఎప్పుడు మంచిగానే ఉంటుంది.
బెస్ట్.
ఈ ఆమెతోనే నాదంతా.
ఇద్దరిట్లో ఎవరికి మంచి
మంచిగున్నా.
ఓకే, సింహరాజు రాజేష్.
మంచిగా.
నాకైతే ఎప్పుడు సరే ఉంటుంది.
అట్లా అనుకోవద్దు. సరే వచ్చినా మంచిదే, బేస్ వచ్చినా మంచిదే.
10.
మంచిగా లెక్క పెట్టు.
10.
నాకు ఎప్పుడు
సరే.
10.
బరాబర్ బరాబర్ 10. సరే.
సరే, దేవుళ్ళకే సరే వచ్చినప్పుడు మనం ఎవరు అడిగి
సరే.
అది ఎప్పుడైనా అంతే, కష్టజీవులకు సరే వస్తుంది. నీకు బేస్ వస్తుంది తేజకు.
ఏ, అట్లా అనుకోవద్దు.
చెప్పలేము.
ఓకే.
తేజకు.
బేస్ రావాలి.
Tejarani. Tejarani ఎప్పుడు లక్కీలనే ఉంటుంది. అది బరాబర్ బేస్ ఉంటుంది చూడు, పట్టకుండా కానీ చెప్తా.
9.
బరాబర్. బేసి.
తేజరానికి 9 వచ్చినాయి.
సరికాదురా, బేసి ఇది.
బేసి.
బేసి 9 వచ్చింది.
9 అన్న నేను బేసి సరే ఏమన్నా.
బేసి అదే బేసి. ఇగో.
రావని అంటే నాకు భయం అయింది ఏమో మరి రావని.
ఆహా, ఇప్పుడు బరాబరే.
3 3 3 3.
9. రిషికి. రిషి.
ఈ ఇద్దరికి మంచిగా ఉంటది.
ఇగో.
రిషి తల్లి కొడుకులు బరాబరే ఉంటారు కానీ.
బెస్ట్.
3 8.
అంటే
సరే వచ్చింది.
ఏం కాదు.
ఈ హాస్టల్ పోతాడు కదా, హాస్టల్ పోతాడు కష్టపడే.
ఏంటి?
బరాబర్ సరే వచ్చింది.
లాస్ట్లో పోతావు.
హాస్టల్లో పోతే కష్టమే కదా.
ఏదో వాళ్ళు పెట్టిన ఫుడ్
మా నైసి రితిక. 9 వచ్చినాయి.
3 3 9.
అది ఇంట్లోనే ఉంటుంది. అది అది ఇంట్లో నడుస్తుంది.
ఇది అప్పటికప్పుడు చేయించుకున్నా.
ఆడోళ్ళు బేసులు ఉన్నారు.
డాడీకి ఎత్తాను.
సుముహూర్త పెళ్లి.
సుముహూర్త పెళ్లి సదానందం మా మామయ్య గారికి అయితే వేస్తున్నా. మా మామయ్యకి అయితే ఇంట్లోనే ఉంటాడు కాబట్టి బేసే ఉంటుంది.
ఏదన్నా కానీ.
రిటైర్డ్ అయింది కాబట్టి బేసనే ఉంటాడు.
3 3 8 ఐదు 8.
బరాబర్. సరే సరే.
ఇంటి పెద్దలకు సరే వస్తుంది, ఇంటి ఆడవాళ్ళకైతే బేస్ వస్తుంది.
బేసి వస్తుంది.
సుముహూర్త పెళ్లి శోభరాని మా అత్త.
ఆడవాళ్ళు ఆడ బేసి వస్తుంది.
సరే వచ్చినట్టున్నది, 10 వచ్చినట్టున్నాయి.
4 8 10 11.
లెక్క పెట్టేస్తాను.
11.
11.
బేసే.
11 బేసి.
బేసే.
మమ్మీ బేసి.
సేమ్ ఇద్దరు.
ఎవరెవరికి బేసి?
రామమ్మ.
నెక్స్ట్ రాము.
రాము.
సుముహూర్త పెళ్లి రాము.
మనకి ఏం రాని తిన్నుడు కూడా.
10.
10.
10 అవుతుంది.
సరే.
అయినా మనకి అదే.
అదే.
ప్రసన్న దానికి బేసి దానికి ఏది ఉండదు.
సుముహూర్త పెళ్లి లక్ష్మీ ప్రసన్న.
ప్రసన్న.
బేసి వస్తుంది కావచ్చు.
ప్రసన్నకు కూడా సరే ఉంటది, కట్టాలి ఉంటుంది.
11.
11 వచ్చింది.
అత్త కూడా అత్త
ఆడవాళ్ళకి బేసి ఉంటుంది.
పచ్చడి వ్యాపారం పెట్టింది కాబట్టి వాళ్ళిద్దరికి మంచి
బిజినెస్ సక్సెస్.
వాళ్ళిద్దరికి బరాబర్ ఉంది.
నెక్స్ట్ దానికి ఏనా చిన్నదానికి
పిల్లలు ఏమున్నది?
శ్రేష్ఠ చేద్దాం.
ఎవరికొకరు మంచిగా ఉంటే
శ్రేష్ఠ.
ఉన్నది ప్రసన్నకు.
3 6.
8. 8.
దానికి బేసే బేసే.
8 అంటే బేసా?
బేసే.
8.
8.
సరే సరే.
సరే సరే సరే.
రుద్రాంశ.
రుద్రాంశ బేసి ఉంటుంది కానీ.
అడు కొట్టుడేనా?
4 8 10.
దానికి
ఏ ఒక్క నిమిషం.
మంచిగా చూడు.
4 9.
తొమ్మిదా?
తాతయ్యల కింద, తాతయ్యల కింద వస్తుంది, అది కూడా.
9 9.
బేసి.
ఇక
ఇప్పుడు రివర్స్ అయింది.
ఇంకా రమేష్.
అవ్వ కొడుకు ఇద్దరు.
రమేష్ సుముహూర్తపల్లి రమేష్ బాబు.
రమేష్ బేసే.
ఆడు ఫోన్ కోసం చూస్తూ ఉంటాడు.
ఇప్పుడు కట్టాలే ఉంటాయి కాబట్టి సరే ఉంటుంది.
10.
సరే ఉంటుంది. మగవాళ్ళకు సరే ఉంటుంది, ఆడవాళ్ళకు
బరాబరే.
10.
సరే.
10.
ఆడవాళ్ళకి అందరికి సరే ఉన్నది. మనం బేస్ ఉన్నది.
బేస్.
శ్రేష్ఠ తప్ప.
మగవాళ్ళకు బేసి, ఆడవాళ్ళకు సరే ఉన్నది. ఆడవాళ్ళకు సరే.
ఆడోళ్ళకే బేసి, మొగోళ్ళకి సరే అందరికి.
బేసి. అపర్ణ.
బేసి.
అపర్ణ మరదలు.
3 9.
ఆడవాళ్ళకు బేసి వస్తుంది.
బేసి.
ఆడోళ్ళకు బేసి.
బేసి.
అందరు ఆడవాళ్ళు బేసి ఉన్నారు.
బేసి అంటే ఈ ఆళ్ళది లెక్క.
ఆడవాళ్ళతోనే మాకు నడిచేది ఇక.
ఆళ్ళది లెక్కింది.
ఆడవాళ్ళ రాజ్యం.
అలా కొడుకుది.
అధిరాజ్ మహారాజ్కి ఆడు ఆ లంగగాడేనే.
3 8.
8 వచ్చిందా?
అదే.
సరేనా?
సరే.
ఇంకెవరికి పట్టాలి?
ఏ పట్టి అన్నయ్య వాళ్ళకు వదిన వాళ్ళకు పట్టాలి. ఇళ్ళలో ఎట్లా చేసుకుంటారు ఇప్పుడు రమేష్ అంటే పెట్టాడు కాబట్టి మనం అందరికి పట్టినాం.
అదే.
వాళ్ళకి ఒక్కొక్కరికి పట్టు పట్టి అన్నయ్యకు వదిన టక్కన.
పెద్దక్కకు. మా పెద్ద బావ కృష్ణ బావకు, ఆయనకు బేసే వస్తుంది.
బేసత్తు అందరికి బేసిస్తారు వాళ్ళందరూ మంచిగా పని చేస్తారు.
8. 8.
8 8 రాదే మరి.
సరే.
సరే
3 5 6 7 8 బరాబరే.
సరే.
సర్లే ఉన్నాడు మా బావ.
సరే.
మౌనిక కూడా పట్టమన్నది మామూ ఇంటి దగ్గర జరుగుతుంది.
వీడియోలో పెడతారు మరి.
సరే.
అదే
మా పెద్దక్కకు ఉమాదేవికి
బేసత్తది.
మౌనిక వీడియో కాల్ చేయు.
4 5 9 10.
10 వచ్చిందా? ఇద్దరికి సరే వచ్చింది.
సరే.
బేస్ సరే.
సరే.
ఆ ఒక్కరిని సరే వచ్చింది.
మదన్నయ్య.
మధుబావకు
5 4 9.
బేస్ ఇక్కడ అటు అయింది, సగం పోయిట్ అయింది.
బరాబరే. ఆయనకు మంచిగా నచ్చింది.
అదే మదన్నయ్యకు వేసి మంచిగా
స్వప్న
స్వప్నక్కకు
లాస్ట్
4 5 9.
మామూలు
వేసి.
ఇద్దరు బాగా ఉంచారు బేసిలో ఉన్నారు.
వాళ్ళిద్దరికి బరాబరే ఉంది.
ఇలా మౌనిక నెంబర్ ఉన్నది కదా నీ సెల్ బావది కదా.
ఇద్దరికి మంచిగా
మీ సెల్లదా?
ఎక్కడ చెల్లి ఉంది ఇంకా?
ఉన్నది కావచ్చు కానీ ఫీడ్ ఉన్నది
నా సెల్లలో ఉంటుంది.
నాగరాజు
నాగరాజు బావ.
చూడు.
నీ చెల్లి ఉందా?
ఉంటుంది.
ఏమంత
మౌనికనే ఉంటుంది.
9.
ఆయన బరాబరే ఉంది. బేసే.
మన ఇళ్ళలోనే మొగలది
మన ఇంట్లోనే అందరికి ఒక్కొక్క తీరు.
సంజయ్కు.
ఒక్క తీరు వచ్చింది.
కృష్ణ కూడా సరే వచ్చింది. వాళ్ళిద్దరు సరే వచ్చింది.
7.
బేస్ ఎవరిది?
నాగరాజు బాబు సంధ్యత్త ఇద్దరికి వేసే సంధ్యత్త నాగరాజు బాబు.
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఆడవాళ్ళు అందరికి బస్సులో ఫ్రీ, అన్ని ఆడవాళ్ళకి మంచిగా అవుతారు.
ఇద్దరికి మంచిగా ఉంది.
వేసే
శ్రీనుబాబుకు.
8 కాదు 8.
మంచిగా చూడు.
మంచిగా మంచిగా చూస్తాను.
సరే
శ్రీనిక
సమతకు. సమత మా చిన్న చెల్లెకు.
4 5 9.
బేస్.
9 ఉన్నదా?
బేస్
బేసే.
నెక్స్ట్ బొనగాని బొనగాని
వీళ్ళకి పట్టి బొనగాని రాజు
రాజ్
రాజు.
ఇంకా లిఫ్ట్ చేయాలి.
బొనగాని రాజు జాతకం.
సరే వస్తుంది.
వాళ్ళకి పాపం మంచిగా ఉండాలి ఈ సంవత్సరం అంతా.
టెలిఫోన్ 3 4 6 5 11.
బేస్ వచ్చింది.
వేసేయచ్చు రాజు.
వేసిన
బేసే.
ఇక ఆట ఆడిస్తారు కావచ్చు.
రింగింగ్
బొనగాని మౌనిక. మౌనిక అంటే తేజారాణి ఫ్రెండ్.
అదే
5 10.
సరే ఉన్నదా?
సరే.
సరే.
సరే రివర్స్ వచ్చింది వాళ్ళకి.
రివర్స్ వచ్చింది.
మౌనికకే రంది.
దులిపేస్తాడు. మౌనిక కొద్దిగా ఆలోచిస్తుంది.
ఆలోచనే కదా.
ఆలోచిస్తుంది.
ఇక వాళ్ళ కొడుకు రిషిక్.
యశవర్ధన్.
విష్ణువర్ధన్,
10.
10 ఈ రిషికి అంతే, ఆ రిషికి అంతే.
ఫస్ట్ చూడు.
అఖిలానందన్,
అకిరానందన్. అకిరానందన్ బేస్ మీదనే ఉంటాడు.
7.
నరేష్ అన్నయ్యకి, నరేష్ అన్నయ్యకి మరి కొడుకుతాడు.
ఏగవన్నీ ఉండదు.
నరేష్ సరబేస.
సరే అబేసా.
అంతే.
అదే
వాళ్ళ ఇంటి పేరు ఏంటిది?
సంతోషం.
సంతోషం నరేష్ అన్నయ్య,
సంతోషం సంతోషం నరేష్ రెడ్డికి.
సంతోషమైన బేస్ ఉన్నది.
సంతోషంలోనే బేసి ఉన్నదట.
4 9.
అదే
బేసా
బేస్.
చెప్పినట్టే ఇంటి పేరు.
మంచిగా చూసిండ్లా?
బేసి
బేసి,
నన్ను అనుమానిస్తాను.
మంజుల వదిన
మంజుల.
5 4 9 11.
సరే,
బేస్ కొడుకుతాడు.
వాళ్ళిద్దరికి మంచిగా ఉంది.
వాళ్ళిద్దరికి మంచిగానే ఉన్నాయి.
సరిపో.
ఇంకా
ఇంకెవరు
సిరి,
సిరి సిరి ఆయన సిరికి పట్టవు.
సిరి సంతోషం.
గా పిల్లలది ఏమన్నది?
అంటే నువ్వు ఎవరైనా పట్టేది
మంజుల బిడ్డ సిరి.
గా చిన్న పిల్లది ఏమన్నది? గా పిల్లలు ఏమన్నా?
ఆమెతో నేను ఇన్స్టా
అదే అదే
8 8.
పిల్లలు పిల్లలది ఏమన్నా? పిల్లల లెక్కలేదు.
అట్లా చెప్పలేము, ఇంట్లో అపోజిట్ ఉంటుంది.
అదే అంతేనా?
వాళ్ళ తల్లిదండ్రికి
చెప్పు, నువ్వు ఎవరు పట్టాలంటే వాళ్ళు పడతా.
ఇక ఇక గంతే.
అంతే ఇక అంతే అంతే
అంతే.
మీ గిరియాక పడదామా? మీ గిరియాక
వాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళందరూ పట్టుకుంటారు, ఊర్లో అందరూ పట్టుకుంటారు.
అక్కడ వాళ్ళందరు దేవుని పెట్టుకుంటారు కాబట్టి అందరు
ఈ పట్టిన వాళ్ళకే మనం పట్టినాం అంతే
అంతే.
అంతే.
అదే
ఇక కదిలిచ్చుడు అయిందా?
అంతే.
అంతే. చెప్పు, ఇట్లా పడతాం సరి బేసి అనేది అయితే ఇప్పుడు చూసిండ్రు కదా,
కలిసి
డాడీకి ఇది మైక్ దానికి.
సరి బేసి గట్టం. నువ్వు ఆహా ఏం కాదు, నువ్వు మాట్లాడు బాబా, ఏం కాదు మీరు.
మమ్మీకి మమ్మీకి నేను మాట్లాడతా, మధ్య మధ్యలో అందియాలి. నువ్వు అనబడకున్నా కానీ ఇటు రావు, అయిపోయింది కదా.
అదే మొత్తానికైతే సరి బేసి గట్టాన్ని అయితే మీరు అందరూ తిలకించారు కదా.
నువ్వు ఇటు రా రిషిపో.
ఆలకించారు.
ఇప్పుడు ఈ ఘట్టాన్ని కూడా తిలకించండి.
అదే ఇప్పుడు వీళ్ళిద్దరిది అయితే
ఇల్లు గిలగిల నల్లాడుతారు.
ఆకలికి అయితే కొట్టుకుంటారు ఇక.
మా వాళ్ళు వరద బాధితులు లెక్కన చూస్తారు ఎట్లా.
ఎప్పుడైతే అక్కడ గారెలు, పూరీలు,
దూరం
వాళ్ళకి పోతే ఆ వాసన.
అప్పాలు, పంచభక్ష పరమాన్నాలు ఉన్నాయి.
లంచ్ బాక్స్ పర్మనెంట్.
పాంచ్ బాక్స్.
పాంచ్ బాక్స్ పరమాణాలు, పాంచ్ బాక్స్ పరమాణాలు.
రిషి మమ్మీకి
మరి రిషి అంటాడు పాంచ్ బాక్స్.
ఫోన్ పట్టుకో రిషి.
గారెలు
అవి అన్ని అప్పాలు బూరెలు గారెలు అన్ని చేసి ఆడ పెట్టి తినడానికి
ఓకే రిషి ఫోన్ పట్టుకో. The మమ్మీది
అక్కడ ప్రసాదాలు కొన్ని కథలు
వీలు కాదు.
తినడానికి వీల్లేదు. వాసనలు రిషి అయితే వాసనలు వస్తాయి
తేజ
పట్టుకో, ఇది మాట్లాడు.
మరి ఇటు
ఇప్పుడు బట్టప్పుడైతేనే రెండు మూడు
పట్టుకో.
అక్షంతలు దండం పెడతా.
నవ్వుదురు, అది లెక్క వేరే ఉంది.
రిషి దండం
అటే బాబు, అటే బాబు. ఇక్కడ దేవుని ముంగట వచ్చింది.
ఏం
ప్రసాదం ఇప్పుడే కదా తీసుకో, తీర్థ ప్రసాదాలు.
ఇప్పుడే తీర్థ ప్రసాదాలు పడి అంత ఇప్పుడే
ఉగాది స్పెషల్ పచ్చడి కిరాణా.
అదే
మమ్మీ వచ్చావు ఒకసారి?
నేను కూడా.
మా ఇంట్లో అయితే పెద్దవాళ్ళ ఆశీర్వాదాలు.
చక్కగా మంచిగా
దీర్ఘాయుష్మాన్ భవ,
రిషి దాన్ని కూడా దండం పెడతాను.
ఇంకా ఇంకా ఫుల్ డబ్బులు చేసుకో.
సంతోషాలతోటి ఎదగాలి మంచిగా బాగా.
డబ్బులు
రిషి అయితే ఇప్పుడు అందరికీ దండం పెడతాడు.
వాడు మంచి ఫస్ట్ క్లాస్ లో పాస్ అవుతాడు,
అయితే
ఆశీర్వాదం కావాలి.
అనుకున్న కోరికలు నెరవేరుతాయి.
నైస్
అక్షంతలేదు.
నువ్వు నాన్న ఐసిదా వీడియో.
అక్కడ ఉన్నాయి కింద.
అనుకున్న జారిస్తుంది.
అది మొండిది.
ఏదంటే అది జారిస్తుంది.
అదే మొండిది, అదే మొండిది.
మీరు రాండి అంటే మనకి దండం పెడతాను.
వీడియో ఫస్ట్.
చెల్లెలు కోసం పెట్టింది మరి.
అయిపోయింది మంచిగా.
మంచిగా చెప్పిన మాట నువ్వు అల్లరి చేయకు, అన్నయ్య మీద అలగకు.
అది చెప్పు. మాకు మా ఇద్దరికి ఎప్పుడు అవసరం లేదు, మీ ఇద్దరికే బంగారం.
చెప్పాలి.
ఇప్పుడు ఆడు అమాయకుడే కానీ అందుకే
బంగారం అటు ఆకలికి మాత్రం ఆగదు అస్సలకే.
ఆగదు. మరి ఆగుతారా?
చూడడానికి బక్కా ఉన్నది, ఎవరైనా చూస్తే అసలు అన్నం తింటుందా తినరా అని ఆకలికి ఏమో అవుతలేదు.
ఇక నువ్వు తినదా?
వీడియోది
ఏం తింటది పాపం?
వీడియో పెడుతుంది. కృష్ణ బంగారం అయితే ఫస్ట్ క్లాస్లో పాస్ కావాలి.
నాకు ఎట్లా ఇష్టం. ట్యూషన్ పంపించాలి.
వాడు పాస్ అవుతాడు కానీ ఈ చెప్పిన మాట వినకపోవడే.
తింటాడు.
ట్యూషన్ పంపించాలి.
తింటది.
అవన్నీ చూపెట్టినా కదా, చూపెట్టినా కదా.
కాదు, అక్కడ పడి ఎప్పుడు
తినేటప్పుడు కూర్చున్నద్దా ఒకసారి?
ఇప్పుడే.
అదే అదే తేజ,
ఒకసారి కూర్చున్నాక
చూడు మరి. సరే ఓకే. చూసుకో, స్టాప్ పెట్టకు. పడి అంటే
అక్కడ తీర్థ ప్రసాదం తీసుకోరు.
ఇయ్యరు ఇక.
ఇప్పుడు అక్కడికే తీసుకుందాం పది కొంచెం.
ఇక్కడ దేవుని కాడనే కొంచెం కళ్ళకు అద్దుకొని తినండి. మళ్ళీ మళ్ళీ కానీ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేసుకున్న వంటకాలు ఉగాది స్పెషల్ వంటకాలు: బూరెలు, భక్షాలు, పెసర గ్యారెలు, మసాలా వంకాయ, గుత్తొంకాయ, గ్రీన్ గ్రీన్ గ్రేవీ, పాలకూర పప్పు, మామిడికాయ పచ్చడి. ఈరోజు స్పెషల్గా మిక్సీలో రుబ్బి చేసింది. చూస్తేనే మస్తున్నది, నోరు ఊరుతుంది. ఎండుమిర్చితో ఇట్లా తాలింపుతో నోరు ఊరిపోతుంది. ఇది నెయ్యి పక్షాలలో వేసుకోవడానికి. ఇది మామిడికాయ పులిహోర. ఓ ఇవైతే ఈరోజు స్పెషల్ వంటకాలు. ఇక ఆకలి అవుతుంది, తిందాం, ఓపిక లేదు. చాలానంట. Okay bye friends.